స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభనాయన. ఈ పరిశుద్ధ దినం రోజు ప్రభనాయన ఆరాధన సిద్ధపాటు కోసం ప్రభనాయన కొన్ని మాటలు ప్రభనాయన మరి మేము వినిపించబోతుండగా ప్రభనాయన వినచని గ్రహించే మనసు ప్రభనాయన మా సంఘ బిడ్డలకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభనాయన. మాట్లాడు నువ్వు ప్రభనాయన, మాట్లాడేది నువ్వు ప్రభనాయన, మీరు నాతో మాట్లాడని కూడా ప్రార్థిస్తున్నాం. తగిన జ్ఞానం జ్ఞాపశక్తిని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభనాయన. ఈ కూడికిని ప్రభనాయన మొదటి నుంచి చివరి వరకు నీ మహిమార్థంగా జరిగించమని యేసుని అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. కొంచెం స్టేజీ కొంచెం ప్రాబ్లం ఉంది, ప్రార్థన చేయండి. మంచి స్టేజీ కావాలి, అందరూ ప్రార్థన చేయాలని కోరుచున్నాను. ఈ కీర్తన భాగం 124 కనుక చూసి చదువుకున్నట్టయితే మనం చదువుకున్న 124 కీర్తనలో మొదట వచనం చదువుకుందాం. ఇక్కడ మనం చదువుకున్నట్టయితే ఇక్కడ 124వ కీర్తన, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. ఇక్కడ దేవుడు మనం ఈ లోక మనం ఇక్కడ బతుకుతున్నాం, మనం ఇక్కడ ఉంటున్నామంటే దేవుడు మన పక్షముగా, మరి మనం ఇక్కడ మన దేవుడు లేకపోతే మన పరిస్థితి ఏమిటి, ఈ లోకంలో బతుకుతున్న మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మనుషులు మన మీదకి లేచినప్పుడు దేవుడు మనం తోడు లేకపోతే మన పరిస్థితి ఏంటి? ఈ మరి మనం ఇక్కడ చదువుకున్నట్టయితే మనం ఇది చదువుకున్నాం మొత్తం. ఇక చివరి మొదటి నుంచి 8 వచనాలు ఉన్నాయి. ఇది యాత్ర కీర్తన, ఇది దావీదు రచించిన కీర్తన. ఈ యాత్ర కీర్తన మరి ఇక్కడ మరి ఇక్కడ మొత్తం ఇక్కడ మరి యూదులు వీళ్ళందరూ కలిసి మరి యెరూషలేముకి వెళ్తున్నప్పుడు మరి ఇక్కడ ఒక యాత్ర కీర్తనగా వీళ్ళు అందరూ బయలుదేరుతూ వెళ్తూ యెరూషలేం దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఒక పాడుకుంటూ కీర్తన పాడుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. యెరూషలేముకి వెళ్తా అక్కడ 3 పండగలు చేసుకోవాలి. ఆ టైంలో వెళ్తున్న కీర్తన వీళ్ళు రాసుకుంటా పాడుకుంటా వెళ్తూ ఉంటారనమాట. వీళ్ళు వెళ్తూ ఉండ కీర్తనే ఇది యాత్ర కీర్తన. ఇక్కడ దావీదు రచించిన కీర్తన ఇది. ఇది మనుషులు ఇక్కడ ఏమంటున్నాడంటే మనుషులు మన మీదకి లేచినప్పుడు మరి యెహోవా మనకు తోడై ఉండకపోతే మన పరిస్థితి ఏమిటి? ఈ లోకం మరి మనం ఇక్కడ ఉంటున్నాం. మనం ఒకవేళ దేవుడు గనక రక్షించకపోతే, దేవుడు కాపాడకపోతే మన పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకున్నాం. మరి ఇక ఇన్ని జరుగుతున్నాయి, లోకంలో అన్నీ జరుగుతున్నాయి. మన పరిస్థితి కూడా మొన్న కూడా మరి ఇక్కడ విజయవాడలో కానీ ఇన్ని జరుగుతూనే ఉన్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? దేవుడు ఎందుకు కాపుదల ఇయ్యలేకపోయాడు? మరి కరోనా టైంలో కూడా మరి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో మరి వచ్చినాయి. ఆ టైంలో మనం దేవుడు తీసుకోవచ్చు కదా.
మరి ఇక్కడ దేవుడు ఎందుకు తోడై ఉంటున్నాడు మనల్ని అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎందుకు తోడై ఉంటున్నాడు మనల్ని? మరి ఎందుకు మనకి మరి మన శిక్షకు అప్పచెప్పలేదు? కేవలం మనం ఆయన రక్తంలో కడిగిపడి ఉన్నాం కాబట్టి, ఆయన మన పాపంలో మరి ఆయన మనం శిలువలో మరి రక్తంలో మనం దేవునిలో మరి పరిశుద్ధపరచుకొని మరి ఆయన బలలో చేయి వేసాం కాబట్టి, మరి ఆయన మరి మనం ఆరాధిస్తున్నాం కాబట్టి, ఆయన స్తుతులు చెల్లించడం కాబట్టి ఆయన దేవుడు మనకి తోడై ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రతి ఒక్క విషయంలో దేవుడు తోడై ఉన్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
కాబట్టి మనం మనుషులు ఎవరైనా మన మీదకు లేచినప్పుడు మరి ఇక్కడ దేవుడు తోడై ఉంటున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఎందుకు తోడై ఉంటున్నాడు? మన మీదకి ఎంతోమంది వస్తూ ఉంటారు, మన మీదకి ఎన్నో దోషం చేయాలని వస్తూ ఉంటారు. కానీ దేవుడు ఎందుకు మనకు తోడై ఉంటున్నాడు? ఆపదల్లో, నిందల్లో, అవమానాల్లో ఎందుకు తోడై ఉంటున్నాడు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరి ఇక రోమా 8:31లో కూడా కనుక చూసుకున్నట్టయితే, రోమా
ఇట్లుండగా
8:31 అమ్మ.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు?
ఓకే, చాలమ్మా. ఇక్కడ దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరు? మనకి ఇక్కడ దేవుడు మన పక్షంగా ఉంటే మనకి విరోధి అనేది ఎవరు వస్తారు? దేవుడు ఉంటే, మన హృదయంలో ఉంటే, మన కుటుంబాల్లో ఉంటే, మన దేవుని సన్నిధిలో ఉంటే మన పక్షంలో ఎవరు వస్తారు? మనం దేవునిలో నిలబడితే, దేవుని ఆరాధిస్తే, దేవుని స్తుతిస్తే మనకి విరోధంగా ఎవరు వస్తారు? ఇక్కడ కనుక మళ్ళీ చూసుకున్నట్టయితే యెషయా కూడా 54:17లో నీకు విరోధంగా రూపమున్న ఏ ఆయుధము వర్ధిల్లదు అని నేను ఇక్కడ యెషయా భక్తుడు అంటున్నాడు. అంటే నీకు విరోధంగా ఏది వచ్చినా కానీ, నీకు విరోధంగా ఏది వచ్చినా కానీ ఇక్కడ ఏ ఆయుధం అనేది వర్ధిల్లదని ఇక్కడ యెషయా భక్తుడు అంటున్నాడు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మనకు విరోధి ఎవరు? దేవుడు మన పక్షంగా ఉంటే మనం మరి శత్రు బంధకాల నుంచి కూడా విడిపించే దేవుడు. మనకు ఎవరు ఉంటారు? మనకి దేవుడు లేకపోతే మన పరిస్థితి ఏంటి అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆరాధనలోకి వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధనకి వెళ్ళాలి. మనకి దేవుడు ఎందుకు తోడై ఉండకపోతే మన పరిస్థితి ఏంది? మనం లోకంలో బతికే వాళ్ళమా? లోకంలో జీవించే వాళ్ళమా? లోకంలో ఏమైపోయే వాళ్ళం కూడా తెలియలేని పరిస్థితిలో ఉంటున్నాం. ఎన్నో మంది మరణాలు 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 చూస్తూనే ఉంటున్నాం. ఎంతమంది విజయవాడలో కానీ ఖమ్మం జిల్లాలో ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి ఒక్కసారి ఒకే రోజు రెండు రోజుల్లోనే అది వచ్చిద్దానా లేదు కూడా అనుకోలేని పరిస్థితుల్లో, తింటాలేని తినలేని పరిస్థితుల్లో ఎంతమంది చనిపోయారని అంటే ఎంతమంది మరి దాంట్లో వరదల్లో కొట్టుపోయిన పరిస్థితి. మరి ఇక్కడ దేవుడు మరి ఎందుకు మనల్ని ఎందుకు ఇంత కాపాడుతున్నాడు? మనం కేవలం మనం ఆరాధన చేస్తున్నాం కాబట్టి, ఆయన స్తుతులు చెల్లించున్నాం కాబట్టి, ఆయన దేవుళ్ళో మనం నిలకడగా ఉంటున్నాం కాబట్టి కాబట్టి దేవుణ్ణి ఎందుకు మనం స్తుతించలేకపోతున్నాం? దేవుడు ఎంత మనకు తోడై ఉంటున్నాడు, మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. వస్తున్నాం వెళ్తున్నాం, వస్తున్నాం వెళ్తున్నాం, కానీ దేవుడిని ఎలా మనం కలిగి ఉంటున్నామా, దేవుణ్ణి వదిలిపెట్టి ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే కీర్తన భాగం 124లో కనుక మనుషులు మన మీదకి లెగుస్తూ ఉంటారు, ఎంతోమంది లెగుస్తూ ఉంటారు. లెగిచిన దేవుడు మనకి కాపుదల అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి దేవుడు మరి యెహోవా మనకి తోడై ఉండకపోతే ఏం జరుగుతుంది, ఉండితే ఏమి జరుగుతుంది అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి తోడై ఉండవారు ఎంతమంది ఉండారు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి దానియేలు కనుక చూసుకునేట్టు ఒకసారి మనం చూసుకుందాం. దానియేలు 3వ అధ్యాయం, దానియేలు 3వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుందాం.
అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకును మేషాకును అబేద్నెగోను పట్టుకొని రండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజ సన్నిధికి తీసుకుని వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమా? బాకాను పిల్ల.
చాలమ్మ చాలమ్మ చాలు. ఇక్కడ రాజైన నెబుకద్నెజరు ఇక్కడ అంటున్నాడు. అక్కడ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనే వాళ్ళు ఉంటున్నారు. అక్కడ దేవుణ్ణి వాళ్ళు స్తుతిస్తూ ఉంటారు, దేవుని మాట వింటూ ఉంటారు, దేవుణ్ణి ఆరాధించే బిడ్డలు వాళ్ళు, దేవుడు ఏది చెప్పినా అది చేస్తూ ఉండే బిడ్డలు వాళ్ళు. కాబట్టి ఇక్కడ రాజైన నెబుకద్నెజరు ఏమంటున్నాడంటే, మరి ఇక్కడ మీరందరూ ఏం చేయాలంటే ఇక్కడ దేవతలను పూజించాలి, నేను చెప్పిన వాటిని పూజించాలని ఇక్కడ చెబుతూ ఉంటాడు. మరి ఇక్కడ మరి దేవుడు మరి వాళ్ళకి ఎందుకు తోడై ఉంటున్నాడు రాజు? మరి ఇక్కడ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలకి అంటే మరి ఇక్కడ దేవుడు వాళ్ళకి ఎలా తోడుకున్నాడంటే, మరి ఇక్కడ మరి వాళ్ళు ఏ చెప్పినా రాజు చెప్పింది కూడా నిర్లక్ష్య పెట్టారు. ఎందుకంటే మనుషులను నమ్ముడు కంటే యెహోవా ఆశ్రయించుట మేలని చలవిచ్చాడు దేవుడు. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ మరి రాజులు నమ్ముకోలేదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళు గనక నమ్మక వాళ్ళు మరి ఇక్కడ రాజు ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఇక్కడ 14 బంగారు ప్రతిమను నమస్కరించుట నాకు వినపడి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు రాజు చెప్పింది ఏం చేయలేదు. వాళ్ళు బంగారు ప్రతిమను పూజించమన్నారు, మరి ఇంకా మరి దేవతలను పూజించమన్నారు, కానీ వాళ్ళు ఏమీ చేయలే. వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు, దేవుణ్ణి స్తుతించారు. కానీ ఇక్కడ మరి రాజు నెబుకద్నెజరుని వాళ్ళు మాటను తిరస్కరించారు. కాబట్టి వాళ్ళని ఏడంతల గల అగ్నిగుండంలో వాళ్ళని పడేయమని చెప్పారు. మరి ఇక్కడ మరి షడ్రకు మేషాకు అబేద్నెగోలు తీసుకెళ్ళి పడేసినప్పుడు మరి అక్కడ దేవుడి కార్యం ఎలా జరిగింది, దేవుడి కార్యం ఎలా జరిగింది అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేవుడు తోడై ఉంటే ఏదైనా కానీ కార్యం చేసే దేవుడు ఏదైనా మనం దేవుడు కనుక మనం దేవుడికి లోబడి ఉంటే దేవుడు ఏ కార్యమైనా చేసే దేవుడు. కాబట్టి ఆయన్ని మనం ఎప్పుడు ఆరాధన చేయాలి, ఆయన ఎప్పుడు స్తుతించాలి. ఇక్కడ షడ్రకు మేషాకు కూడా అబేద్నెగోలు కూడా రాజు మాటను తిరస్కరించాడు, కేవలం దేవునికి మాటకు లోబడ్డాడు. కాబట్టి ఇక్కడ తీసుకెళ్లి వాళ్ళు అగ్నిగుండంలో పడేసినా కానీ ఏమీ కాలేదు. వాళ్ళు అగ్నిగుండం ఏడంతలు గల అంటే ఏడు మంట, ఏడంతలు అంటే మరి ఎంత ఒక మంట వేస్తే అది ఎంత, ఒక మంట వేస్తేనే ఎంత ఎంత ఉంటుంది అంటే ఏడంతలు అంటే ఎంత మంట అంటే అంత మంటలో వాళ్ళు వేసినా కానీ కనీసం ఎంట్రుగోలు కాలేదండి. మరి ఎంత పరిస్థితిలో దేవుడు వాళ్ళకి ఎంత దేవుడు కాపుదల ఉన్నాడు, దేవుడు ఎంత తోడై ఉన్నాడు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి ఇక్కడ షడ్రకు మేషాకు అబేద్నెగోలాగా మనం ఉంటున్నామా? దేవుడు పని ఈ లోకంలో బతుకుతున్నాం మనం దేవుడి పని కాకుండా వేరే దేవుని చేస్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుడి పని చెప్పకుండా, దేవుడి పని మాట వినకుండా మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఉంటున్నాం మనం, దేవుని స్తుతించున్నాం మనం, దేవుని మాటలు వింటున్నాం మనం, ఏం చేస్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ షడ్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడి మాట విన్నాడు, మరి రాజు మాట వినలేదు, అక్కడ పరిపాలించే నాయకుల మాట వినలేదు. కాబట్టి దేవుడి మాట విన్నాడు కాబట్టి దేవుడు ఏడంతలు గల అగ్నిగుండంలో పడేసినా కానీ దేవుడు మరి కాపుదల ఇచ్చాడు. మరి అక్కడ ఎవరెవరు పడేశారో వాళ్ళు అక్కడ పడేసిన వాళ్ళు మాత్రం అక్కడ ఆ అగ్నిగుండానికి ఆ వేడికి వాళ్ళు మంటలు అయిపోయారండి. వాళ్ళు మొత్తం వాళ్ళంతా తునాకలు అయిపోయి వాళ్ళు మొత్తం బూడిద బూడిద అయిపోయిన పరిస్థితి ఏర్పడటం జరిగింది. మరి ఇక్కడ షడ్రకు మేషాకు అబేద్నెగోలాగా మనం ఉంటున్నాం, అది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుడు తోడై ఉన్నాడు, యెహోవా తోడై ఉన్నాడు వాళ్ళకి. మరి మనుషులు వాళ్ళ మీద లెగుస్తూ ఉంటారు, వాళ్ళు మనుషులందరూ లెగుస్తూ ఉంటారు. కానీ దేవుడు షడ్రకు మేషాకు అబేద్నెగోలకి వాళ్ళకి తోడై ఉన్నాడు. మరి మన జీవితంలో కూడా మనకు దేవుడు తోడై ఉన్నాడా? మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. ఆయన ఆరాధన చేస్తున్నా మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. అలాగే రెండోది కనుక చూసుకున్నట్టయితే దానియేలు 6:12.
విషయమును బట్టి రాజా, 30 దినముల వరకు నీకు తప్ప మరి దేనికైనను మానవునికైనను ఎవడనూ ప్రార్థన చేయకూడదు. ఎవడైనా చేసిన యెడల వాడు సింహపు గుహలో పడద్రోయబడునని నీవు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా, రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరును దానిని రద్దుపరచజాలరనెను.
చాలమ్మ, చాలమ్మ, చాలు సిస్టర్. ఇక్కడ మరి ఇక్కడ దానియేలు 6:12 కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ దానియేలుని మరి ఇక్కడ ఎవరు వాళ్ళందరికీ ఆజ్ఞాపిస్తారు. ఏం ఆజ్ఞాపిస్తారు? రాజుని 35 దినముల వరకు రాజుని నమస్కరించాలి, రాజునే పూజించాలి, మరి ఏ దేవుణ్ణి మీరు పూజించకూడదని దాని మరి ఇక్కడ చెప్పినప్పుడు దావీదు దేవుడి మాట, వాళ్ళ మాట, రాజు మాట, ఎవరి మాట వినలా, దావీదు వినలా. కానీ దేవుడి మాట ఆయన ఏం ఎవరిని ఏ దేవతలను ఎవరిని పూజ చేయొద్దు, ఏ ప్రార్థనలు చేయకూడదు, నాకు మాత్రమే 30 దినాలు మీరు నన్ను పూజించాలని అని చెప్పినప్పుడు మరి దానియేలు పరిస్థితి ఎలా ఉంది? దానియేలు ఎవరు ప్రార్థన చేశాడు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దానియేలు ఎవరు ప్రార్థన చేశాడు? దేవుని ప్రార్థన చేశాడు. దేవుని ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏమవుతుందంటే 30 దినాలు కనుక ఆయన ఎవరు పూజీరో, ఆ రాజుని ఎవరు పూజీరో తీసుకెళ్ళి మరి అక్కడ సింహ బోన్లో సింహ బోన్లో వేయటం జరిగింది. మరి అక్కడ దానియేలుని సింహ బోన్లో వేశారు. సింహ బోన్లో వేసినప్పుడు మరి ఇక్కడ దేవుణ్ణి స్తుతించాడు దానియేలు. మరి అక్కడ మరి వాళ్ళు అక్కడ మరి వాళ్ళందరూ మరి తీసుకెళ్ళి సింహ బోన్లు వేసినా కానీ మరి దేవుడు ఏం చేశాడు? సింహాలను నోరు మూసాడు. కానీ దానియేలుని కనీసం ఒక్క మరి అక్కడ వేసుకున్న ఒక్క దెబ్బ కానీ ఒక్కట ఏమి కానీ జరగకటం దేవుడు కాపుదల అనేది ఉంటుంది. దేవుడు తోడై ఉంటే ఎన్ని కార్యములైనా చేస్తాడు. అక్కడ రాజు మరి 30 దినాలు నన్ను పూజ చేయమని చెప్పారు. అక్కడ ఉన్న ప్రజలందరూ వాళ్ళందరూ ఏమనంటే పూజ చేయాలి, లేదంటే మరి సింహ బోన్లో వేస్తానని ప్రతి ఒక్కరికి దానియేలు చెప్పేటప్పుడు దానియేలు కూడా దేవుడు మాట విన్నాడు. కానీ దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు మాట విన్నాడు, దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి సింహ బోన్లు వేసినా కానీ మరి అక్కడ వేసిన వాళ్ళు కూడా మరి అందరూ అక్కడ వేసినా కానీ దేవుడు విడిపించాడు, సింహ బోన్ నుంచి విడిపించాడు. అక్కడ నుంచి మరి విడిపించిన మరి ఎవరెవరు సింహ బోన్లో వేసా, ఎవరెవరు మరి దానియేలు వేశారో వాళ్ళు ఫ్యామిలీతో సహా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని సహా వాళ్ళు సింహ బోన్లో మరి వేస్తాం జరిగింది. వేసినప్పుడు మరి సింహ ముక్కలతో కూడా లేకుండా మరి సింహాలన్నీ మరి తినివేయటం, చంపేయటం జరిగింది. మరి ఇక్కడ దానియేలు కూడా మరి దేవుడు తోడై ఉన్నాడు. మరి దానియేలులో తోడై ఉన్నప్పుడు మరి నీ విషయంలో దేవుడు తోడై ఉన్నాడా? ఏ పరిస్థితులైనా వస్తూ ఉంటాయి, ఎన్ని బాధలైనా వస్తూ ఉంటాయి, ఎన్ని కష్టాలైనా వస్తూ ఉంటాయి. ఈ లోకంలో బతుకుతున్న మనం ఎన్నైనా వస్తూ ఉంటాయి. కానీ మనం దేవుని ఎడల నమ్మకంగా బతుకుతున్నామా లేదనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుణ్ణి ప్రార్థించమంటారు, వాళ్ళని పూజ చేయమంటారు, వాళ్ళని ఇట్లా చేయమంటారు, వాళ్ళు అట్లా చేయమంటారు. కానీ మరి కానీ దేవుడి మాట మనం లెక్క చేస్తున్నామా? దేవుడి మాటని వింటున్నామా? దేవుడికి లోబడుతున్నామా? దేవుడికి తోడై ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆరాధన చేయాలి, ఆయన స్తుతులు చెల్లించాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇంకా మూడోది కనుక చూసుకున్నట్టయితే అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 16 వచ్చింది చదువుకుందాం.
ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోనాను దయ్యములు పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఎలాగూ అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులు పడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను.
ఓకే, చాలమ్మా. ఇక్కడ పూతోను అనే దెయ్యము ఒక ప్రార్థస్థానంలో ఒక మరి ఇక్కడ వెళుతుండగా ఇక్కడ పూతోను ఒక దెయ్యము సోద చెప్పుట వలన అక్కడ ఉన్న యజమానులకు అందరికీ ఏంటంటే అన్ని ఇక్కడ ఏమవుతున్నాయి, ఇక్కడ తన యజమానులకి అనేక లాభములు, అంటే ఆమె ఏం చెబితే అవి జరుగుతున్నాయి. లోకంసారంగా వాళ్ళు ఏం చెబితే అవి జరుగుతున్నాయి. ఇక్కడ అన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉండ మరి సువార్త చెబుతున్న పౌలు మరి ఏం చేస్తున్నాడు, ఆ ఇన్న మరి అక్కడ ఏం చేస్తున్నాడంటే ఆ పూతనని దెయ్యంని మరి బంధించాడు. దేవుని ద్వారా నువ్వు యేసునామంలో నువ్వు గద్దించినప్పుడు మరి అక్కడ పూతనే దెయ్యము మరి వెళ్ళిపోవటం జరిగింది. ఇది దాన్ని వెళ్ళిపోవటం వల్ల అక్కడ ఏమవుతుంది, మరి ఇక్కడ మరి చూసుకున్నట్టయితే మరి ఇక్కడ మరి వాళ్ళు సంపాదించిన లాభము సంపాదించుకున్నారు. ఆమె వల్ల ఏంటంటే ఆమె ఏం చెబితే అది జరుగుతుంది. ఆమె చెబుతున్నప్పుడు మరి అక్కడ మరి ఎంతో సంపాదించుకున్నారు. మరి ఇక్కడ సంపాదించుకున్న తర్వాత యేసునామంలో మరి పౌలు అనంగానే వాళ్ళు మరి అక్కడ దెయ్యం నుంచి వెళ్ళిపోవటం జరిగింది. మరి ఆ యజమానులకి ఏమైందంటే మరి మొత్తం మరి అక్కడ దెయ్యంతో వెంటనే ఆమె వదిలి వెళ్ళిపోయాను. అక్కడ ఉన్న లాభ సాధనం మరి అక్కడ యజమానులకు వాళ్ళకుండా వాళ్ళ యాజకు వాళ్ళందరికీ లాభ సాధనం అంటే ఏమీ లేకుండా మొత్తం ఉండదంతా పోయింది. కాబట్టి ఇక్కడ మరి వాళ్ళు కనుక మనం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ మరి మరి యజమానులు ఎంతో మరి లాభం పొందిన మరి అక్కడ పౌలు సీలలు మరి ఇక్కడ చదువుకున్నట్టయితే మరి అక్కడ ఎంతో లాభ సాధనం పోయిన చదువుందమ్మా, పొందుందా వచ్చిన చదువు.
తమ లాభ సాధనము పోయినని చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి.
చాలమ్మా. ఇక్కడ మరి ఇక్కడ ఆమెని మరి యేసునామంలో గద్దించగానే పౌలు సీలలు వాళ్ళు మరి అక్కడ మరి విడిచిపోయింది. మరి అక్కడ లాభ సాధనం పోయింది. మరి ఎవరైనా అనుకుంటాం డబ్బులు పోయినాయి, ఆమె వల్ల డబ్బులు పోయినాయి అంటే వాళ్ళని ఏం చేస్తారు, బంధిస్తాం. కానీ వాళ్ళ వల్ల నాకు నష్టం జరిగిందంటే బంధిస్తాం కానీ జరుగుతుంది. మరి ఇక్కడ పౌలు సీలలు ప్రార్థిస్తుండగా మరి వాళ్ళు దెయ్యంనే విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. మరి అక్కడ వాళ్ళు మరి లాభ నష్టం జరిగిందని వాళ్ళు ఏం చేశారంటే తీసుకెళ్ళి జైల్లో వేయటం జరిగింది. వాళ్ళు జైల్లో వేసి వాళ్ళని కొడతాం, కొరడాలతో కొడతాం, మరి వాళ్ళు కొండ బట్టలు తీసివేసి మరి ఒంటి మీద కొరడాలతో కొడతాం, వాళ్ళు బంధించి మరి ఒక రాయికి మరి కట్టేటి మరి బంధించడం జరిగింది. కొరడాలతో కొట్టారు, మరి కొట్టారు కానీ వాళ్ళు జైల్లో ఉంటూ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు. మరి స్తుతులతో పాటలతో ఆరాధించినప్పుడు బంధాలు మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ మరి అనేక దెబ్బలు కొట్టినా కానీ మరి కీర్తన పాడుచు మరి అక్కడ చెరసాల పునాదులు అన్నీ అదిరిపోయినాయి. అక్కడ ఉన్న మరి చెరసాల నాయకుడు కూడా మరి అక్కడ వాళ్ళు వినిపిస్తుంటే వాళ్ళు ఏం చేశారు పునః మరి వాళ్ళు అక్కడ ఉన్న మరి జైల్లో ఉంటూ కూడా పౌలు సీలలు మరి ఎంతమంది దేవుని స్తుతించారు. అక్కడున్న ప్రజలందరూ స్తుతిస్తుంటా ఉంటుంటే అక్కడున్న ఖైదీలు కూడా మారు మనసు పొందటం జరిగింది. మరి ఇక్కడ వాళ్ళు ఎంత స్తుతించారు దేవుణ్ణి, మళ్ళా దేవుణ్ణి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు మరి అక్కడ ఉండ మరి మొత్తం అక్కడ ఉన్న జైలు కూడా మొత్తం అన్ని తలుపులన్నీ తెరిచిపోవడం, అక్కడ అన్ని బద్దలు భూమి మొత్తం అన్నీ తెరుచుకుపోవటం జరిగింది. మరి దేవుని స్తుతించితే మనం ఎలా ఉంటుంది? ఇక్కడ పౌలు శిలలు స్తుతిస్తే మరి గంభీరంగా అన్ని తెరవబడ్డాయి. మరి ఖైదీలతో సహా మారు మనసు పొందారు. మరి అక్కడ ఎవరు వాళ్ళు దేవుని ఎడల నమ్మకంగా ఉన్నారు? ఎవరు తోడై ఉన్నారు? దేవుడు తోడై ఉన్నాడు, యెహోవా తోడుగా ఉన్నాడు. మనకు దేవుడు అక్కడ ఏమైందంటే మరి వాళ్ళకి నష్టం వచ్చింది, వాళ్ళ యజమానులు వాళ్ళకందరికీ నష్టం వచ్చినా కానీ తీసుకెళ్ళి జైల్లో వేసినా కానీ వాళ్ళు దేవుడు స్తుతించారు. మనకు ఒకవేళ మనం కూడా ఈ లోకంలో బతుకుతున్న మనకు ఒక నష్టం ఏమైనా వచ్చినా దేవుడు పౌలు శీలలాగా మనం ఉంటున్నామా, పౌలు శీలలాగా మనం స్తుతిస్తున్నామా అనేది, ఆరాధన చేస్తున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు స్తుతించారు, అక్కడున్న నాయకులందరూ మారు మనసు పొందారు. వాళ్ళందరూ అక్కడ స్తుతిస్తుంటే దేవుణ్ణి ఆరాధిస్తుంటే వాళ్ళన్ని తలుపులన్నీ తెరవబడ్డాయి. మరి అక్కడున్న ఖైదీలందరూ తెరవబడ్డాయి, చెవులు మూసుకుపోయిన మొత్తం అందరూ తెరవబడ్డారు, అందరూ నా మారు మనసు పొందారు. కేవలం పౌలు శీలలో ప్రార్థన చేశారు, దేవుని స్తుతించారు. వాళ్ళు ఏం ఎదురు తిరగల, మమ్మల్ని ఎందుకు కొడుతున్నామని ఎదురు తిరగల, కేవలం దేవుని స్తుతిస్తమే. వాళ్ళు పాటలు పాడుతుంటానే వాళ్ళు పౌలు శీలలు స్తుతిస్తగా వాళ్ళు ఎంతో మరి ఎంతమంది మారు మనసు పొందారు. మన జీవితంలో మనం కూడా మరి అన్నీ వస్తూ ఉంటాయి, మనలో అన్ని మన మీదకు వస్తూ ఉంటాయి, ఎన్నో బాధలు అవమానాలు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ మనం దేవుని ఎలా నమ్మకంగా ఉంటే ప్రతి ఒక్కటి కార్యం జరిగిస్తా దేవుడు. ఒకవేళ తలుపు మరి మనకు మూసుకుపోతున్నాయా, మన తలుపులు మన కూడా మన ఇంట్లో మూసుకుపోతున్నాయా, మన చెవులు మూసుకుపోతున్నాయా, మన హృదయాలన్నీ మూసుకుపోతున్నాయా అనేది ఒకసారి మూసుకుపోతుంటే మనం దేవుని స్తుతించాలి. దేవుని ఘనపరిస్తే ప్రతి ఒక్కటి మన జీవితంలో కార్యం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం మన జీవితంలో కూడా మనం ఆరాధన చేసేటప్పుడు కూడా మన జీవితంలో అనేక కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు. మనం దేవుడు కేవలం దేవుడు మనకి తోడై ఉండాలి. తోడై ఉంటే చాలు, ప్రతి ఒక్కటి దేవుడు కార్యం చేస్తాడు. ఇక్కడ దావీదుకు కూడా మరి వెళ్తా వెళ్తా ఉంటాడు. మరి ఎన్ని శ్రమలు వచ్చినా కానీ మరి వెళ్తా మరి మరి సౌలు రాజు తరుముతున్నా కానీ దేవుడు ఎవరికి తోడే ఉన్నాడు? దావీదుకు తోడే ఉన్నాడు. లోయల్లో కొండల్లో వెళ్ళిపోతున్నా కానీ ఎవరికి తోడున్నాడు? దేవుడికి తోడే ఉన్నాడు. కేవలం దేవుడికి లోబడ్డాడు కాబట్టి, దేవుడిని ఆరాధించాడు కాబట్టి, ప్రతి ఒక్క దేవుని మాట విన్నాడు కాబట్టి దావీదు కూడా మరి దేవుడికి తోడై ఉండలేదా? మన జీవితంలో మనం కూడా జ్ఞాపం చేసుకోవాలి. యోసేపుకు కూడా అట్టలే తోడై ఉన్నాడు ప్రతి ఒక్క విషయంలో. మరి పాపం చేయాలంటే నిమిషం పట్టదు యోసేపుకి. మరి అక్కడ ఫరో భార్య పాపం చేయాలంటే ఎంతసేపు పట్టదు. మరి ఎందుకంటే ధనం ఇస్తారు, సమృద్ధి అన్నీ ఉంటాయి. కానీ పాపం చేయాలంటే కేవలం దేవుడు సన్నిధి, దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో దేవుడు నమ్మకంగా మరి యోసేపు నమ్మకంగా జీవించాడు. మరి అలాగా మనం ఉంటున్నాం అనేది ఇక్కడ మనుషులందరి మీదకు లెగుస్తారు, అన్నదమ్ముల మీదకు లెగుస్తారు. మరి యోసేపు మీద ఎన్ని లెగిసినా కానీ దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే ఏ కార్యమైనా దేవుడు చేయగల సమర్థుడు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో దేవుడికి నమ్మకంగా బతకాలి మనం. అలాగే మనం చూసుకున్నట్టయితే దేవుడిని తోడై ఉండని వారు ఎవరనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన సాటర్డే రోజు మనం చెప్పాము, ఏమి చెప్పామో ఒకసారి ఆ నైటు ఒకసారి కానీ మనం చూసుకున్నట్టయితే ఆకాను మరి అక్కడ మరి దేవుడి మాట వినలేదు, శపించబడినది తీసుకున్నాడు, శపించబడినది ముట్టుకోవద్దన్నాడు, శపించబడినది తాకొద్దన్నాడు. కాబట్టి మరి అక్కడ దేవుడు చెప్పిన పని ఆకాను చేయలేదు. ఇశ్రాయేలు ప్రజల మీద ద్వేషం వచ్చింది, దేవుడికి కోపం వచ్చింది. అక్కడ ఉండ మరి హాయి పట్టణానికి వెళ్ళారు. హాయి పట్టణానికి యుద్ధానికి వెళ్తానికి మరి వాళ్ళకి మరి తక్కువ మంది ఉండారు, కానీ 3000 మంది వెళ్ళినా కానీ జయించలేకపోయారు. హాయి పట్టణాన్ని జయించలేకపోయాడు. కేవలం దేవుడు తోడై ఉండలేదు కాబట్టి వాళ్ళు మరణానికి వాళ్ళు అప్పచెప్పారు. 36 మంది తిరిగి రావటం కేవలం దేవుడు కాపుదల లేదు కాబట్టి ఆకాను మరణం. ఆకాను అక్కడ చేసిన తప్పుకి మరి అక్కడ శపితమైనది తీసుకున్నాడు, శపితమైనది ముట్టుకున్నాడు కాబట్టి అక్కడ దేవుడు తోడై ఉండలేదు. మరి ఇశ్రాయేలు ప్రజలు మరి అక్కడికి వెళ్ళినప్పుడు మరి అక్కడ మరి తిరిగి 36 మంది చనిపోయి యుద్ధం చేయలేక వెనక్కి వచ్చాడు. కేవలం దేవుడు తోడై ఉండలేదు. దేవుడు తోడై ఉండలేదు కాబట్టి దేవుడి కార్యం అనేది అక్కడ జరగలేదు. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చెప్పిన పని చేస్తున్నామా? దేవుడు తాకొద్దన్నది తాకుతున్నామా? దేవుడు ముట్టొద్దు అనేది ముట్టుతున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు చెప్పిన పని మనం చేస్తున్నామా, చేయట్లేదా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజల మీద దేవుడు కోపం వచ్చిందంటే చివరికి వాళ్ళు ఏం చేశారు? చివరికి మరణానికి అప్పచెప్పారు 36 మంది. అలాగే మరి వాళ్ళు తిరిగి యెహోషువ దగ్గరికి, యెహోషువ అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి ఎంతో దేవుడు మరి తోడుగా ఉన్నాడు. దేవుడు యెహోషువ మాట ఆలకించాడు. అప్పుడు చెప్పాడు, మీలో ఒక పాపం చేశారు, ఆ పాపము చేసి అది తీసివేస్తే కానీ ఆ పాపం అనేది దోషం అనేది పోదని అన్నప్పుడు అక్కడ ఆకాను అనేది మరి పాపం చేశాడు. పాపం చేసి చివరికి ఆకారు లోయల్లో పడేయటం, చంపేయటం జరిగినది. మరి మన జీవితంలో మనం కూడా ఎలా ఉంటున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మాటకు మనకు లోబడుతున్నావా? దేవుడు మన మనుషులు మన మీదకు లేచినప్పుడు మనం ఎందుకు దేవుడు తోడై ఉండలేదు, మనకెందుకు దేవుడు తోడై ఉండలేదు, దేవుడు ఎందుకు తోడై ఉంటున్నాడు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధన చేయాలి. ఇక్కడ మరి మనం కనుక చివరి కనుక చూసుకున్నట్టయితే కీర్తనలు టైం అవుతుంది 124 లాస్ట్లో చదువు 8వ వచ్చింది చదువుకుందాము.
యెహోవా నామం వలనే మనకు సహాయం కలుగుచున్నది.
ఓకేనమ్మా. ఇక్కడ మరి ఇక్కడ షడ్రకు మేషాకు అబేద్నెగోలు మరి ఇక్కడ దేవుణ్ణి ఎలా నమ్మకంగా ఉన్నారు, దానియేలు దేవుని ఎలా నమ్మకంగా ఉన్నాడు, మరి పౌలు సీలలు ఎలా దేవుని స్తుతించారు. అలాగే మరి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే భూమి ఆకాశంలో సృజించిన యెహోవా నామం వల్లే మనకు సహాయం కలుగుతున్నది. అందుకు మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కటి దేవుణ్ణి అడగాలి. అందుకు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుని స్తుతిస్తే ప్రతి ఒక్కటి దేవుని సహాయం అనేది వస్తుంది. కాబట్టి మనం కూడా మన జీవితంలో మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క విషయంలో దేవుణ్ణి నమ్మకంగా ఉండాలి, దేవుణ్ణి అడగాలి. దేవుడు మన ఎడల ప్రతి ఒక్క విషయంలో తోడై ఉంటాడు. ఇట్టి వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.